గురువుగారు, ముందుగా మొదటి ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని సుష్మా గారు నర్సీపట్నం నుంచి రాస్తున్నారు. షోడశోపచారాలు ఆచరించాలా? దైవ పూజలో పంచోపచారాలు సరిపోతాయా?
ఏవీ నిర్బంధాలు కావు. ఇన్నే చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి, ఇప్పుడే చెయ్యాలి, ఇక్కడే చెయ్యాలి అని ఎవరూ ఎవరిని నిర్బంధించరు. భగవంతుణ్ణి పూజించేవారు భక్తితో పూజించాలి. హృదయం నిండా భక్తి ఉంటే చేతులు జోడిస్తే చాలు, ఏ ఉపచారంతో పని లేదు. మనకు మహానుభావురాలు రుక్మిణి చెబుతుంది. రుక్మిణి స్వయంవర వృత్తాంతం భాగవతంలో వస్తుంది కదా. కృష్ణ పరమాత్మ తన దగ్గరికి వచ్చి తనను తీసుకొని పోవాలని, నేను నిన్నే ప్రేమించానయ్యా, మరొకరిని నేను వివాహం చేసుకోలేను, నీవు కరుణించి వచ్చి తీసుకొని వెళితే ఈ శరీరం ఈ ప్రాణాలు నీవి, రాలేదు నేను ప్రాణాలు విడుస్తాను, ఈ దేహాన్ని మరొకరికి, ఈ మనస్సును మరొకరికి మాత్రం ఇవ్వను అని కబురంపి ఒక బ్రాహ్మణునితో, అతను అగ్నిద్యోతనుడు అంటారు, వెళ్ళి వచ్చి చెప్పాడు, అమ్మ వస్తున్నాడు కృష్ణుడు. మరి న్యాయంగా ఈ బ్రాహ్మణుడు ఎంత పెద్ద ఉపకారం చేశాడండి, ఆయనకి ఏమి ఇయ్యాలి కానుకలు, ఏమిచ్చినా తక్కువే కదా. తన బ్రతుకు నిలబెట్టాడు. తాను ఎవరిని కోరుకుందో ఆ వ్యక్తిని తనకు అందించేలా చేశాడు కదా, గొప్ప ఉపకారం కదా. మరి ఏం చేయాలి? ఆమె దగ్గర ఏం లేదు ఇద్దామంటే, రాజపుత్రికే. కానీ అప్పుడేముంది, స్వామి ఇది తప్ప ఏం లేదు, మీరు చేసిన ప్రత్యుపకారానికి తగిన ఉపకారం చేయగల శక్తి నా దగ్గర లేదు, చేతులు జోడిస్తున్నాను. ఆయన అన్నాడు, ఇంతకంటే పెద్ద కానుక నాకెందుకమ్మా అన్నాడు. కాబట్టి పరమాత్మ మనమిచ్చే కానుకలకు ఆశపడేవాడు కాదు, మనమిచ్చే లడ్డూలకు ఆశపడేవాడు కాదు. ఆయనకు లేవా అవి? మనం ఇస్తున్నామా, ఆయన ఇస్తున్నాడా మనకు? కొంచెం ఆలోచించండి. ఈ లడ్డూలు మనం సంపాదించామా? ఎవరిచ్చారు? ఆయన మనకిస్తే ఆయన ఇచ్చిన వాటిని మళ్ళీ మనం ఆయనకి ఇయ్యటానికి ఇయ్యాలా అని అడుగుతున్నాం. ఎంత గొప్పవాణం అండి, చాలా గొప్పవాణం కదా. ఇయ్యాలా చెయ్యాలా అనే భావం మనసులో వస్తే ఆ రెండు మానేయండి.
మనం ఇవ్వటం ఏమిటి, ఆయనే ఇప్పించుకుంటాడు. మనతో తను ఎప్పుడు ఏ పూజ ఎలా చేయించుకోవాలో అలా చేయించుకుంటాడు, నువ్వు ఇవ్వటం ఏమిటి? కాబట్టి ఇన్ని పూజలు చేయాలా, ఇన్ని ఉపచారాలు చేయాలా అనే అనుమానమే పెట్టుకోవద్దు. మీకు చెయ్యటానికి శక్తి లేకుంటే, శక్తి ఉన్నా టైం లేదనుకుంటే, శక్తి టైము రెండున్నా మనస్సు ఒప్పుకోకుంటే హాయిగా వెళ్ళిపోండి, ఏమీ బాధ లేదు. పూజ సేవ ఇక్కడి నుంచి చేయాలి. ఈయన మా స్వామి, మా భగవంతుడు, నాకు ఇవన్నీ ఇచ్చాడు, నా బ్రతుకును సాగదీస్తున్నాడు, నాకింత ఆనందాన్ని ఇచ్చాడు, నన్ను పోషిస్తున్నాడు, అతని చూపులేంది నాకేమీ లేదు. ఎంత ప్రేమ పరవశం భగవంతుని మీద నీకుందో అంతగా పూజలు చేస్తావు. అవి లేవు, బలవంతంగా చేసిన పూజ ఆయనకు అందదు, నీకు తృప్తి లేదు. కాబట్టి మనఃపూర్వకంగా చేయండి, ఎంత ఉంటే అంతే చెయ్యండి. పదార్థాలు ఏమీ దొరకకుంటే, నీవు కొనలేకుంటే, నీకు శక్తి లేకుంటే లడ్డూలే పెట్టాలని ఏం లేదు, శర్కర పెట్టు, ఇంత బెల్లం పెట్టు. అవి కూడా లేవు స్వామి, నేనేమీ నీకు అర్పించలేను, నన్ను క్షమించు, నా మనస్సే ఆహారంగా తీసుకో, నమస్కారం చెయ్యి చాలు. పరమాత్మ భక్తికి సంతోషిస్తాడు. నీవు పెట్టే భోజనానికి, నీవు అందించే పూజలకు, పుష్పాలకు కాదు. భక్త్యా తుష్యతి మాధవ. అందువల్ల తప్పనిసరా కంపల్సరా అనే ప్రశ్న రాకూడదు. మనస్సు కోరితే చెయ్యి, ఇష్టం లేదు మానేసుకో, ఇబ్బంది ఏమీ లేదు. కానీ అతన్ని ధ్యానించగలిగితే ఇవన్నీ అందులో కలిసిపోతాయి.